Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో 22,033 ఉద్యోగాలకు సంబంధించి ఆ 22,033 ఉద్యోగాలు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండే అవకాశం ఉంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే 22,033 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ. రాష్ట్రంలో 22,033 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ప్రభుత్వ యంత్రాంగం సన్నాహాలు చేస్తుంది. ఈ విషయాన్ని గత వారం రోజుల నుంచి వార్తా పేపర్లలో చూస్తున్నాం. గవర్నమెంట్ చెప్పిన లెక్కల ప్రకారం కూడా 22,033 ఉద్యోగాలు పడతాయి, నోటిఫికేషన్లు వస్తాయి అంటున్నారు. క్యాబినెట్ ఆదేశాల మేరకు త్వరలోనే నియామక ప్రకటనలు వెలువడనున్నాయి. అయితే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం మనకు 23వ తారీఖు లోపల గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుసు. మరి త్వరలో నియామక ప్రకటనలు వెలువడతాయి అంటున్నారు. 13,000 వరకు ఉన్న 22,033 ఉద్యోగాలలో 13,000 వరకు Group 1, Group 2, Group 3, Group 4 ఈ పోస్టులు ఉండే అవకాశం ఉందంట. మిగిలిన 9,000 మొత్తం మిగిలిన 9,000, ఈ 9,000 గెజిటెడ్, ఇంజనీరింగ్ తదితర సర్వీసుల్లో మిగతా ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇప్పటికే ఆయా విభాగాల నుంచి ఖాళీల జాబితా TGPSCకి అందినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపినాయి. సో మొత్తానికి మనకి ఇక్కడ డిఎస్సికి సంబంధించిన ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే లేదు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. ఇక్కడ ఓన్లీ మనకు Group 1, Group 2, Group 3, Group 4 అంటున్నారు. పాత గ్రూప్ 1 ఉంది, పాత గ్రూప్ 2 ఉన్నాయి, పాత గ్రూప్ 3 ఉంది. ఓన్లీ గ్రూప్ 4 మాత్రమే కంప్లీట్ అయింది. ఇవి కంప్లీట్ కాకముందే ఇంకో 13,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తే ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఏ విధంగా ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది? ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ న్యూస్ ప్రకారం మనకు ఎలాంటి అవకాశాలు ఉండే అవకాశం లేదు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందు ఒక్క నోటిఫికేషన్ కూడా రాకపోవచ్చు అనేది నేను అనుకుంటున్నటువంటి విషయం. మీరేమనుకుంటున్నారో మీ విషయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.